ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూడబోయేది మంత్లీ 1 లక్ష రూపాయల వరకు గ్యారంటీ ఆదాయం పర్ఫెక్ట్గా కష్టపడితే వచ్చే ఒక బిజినెస్ అనమాట. ఇప్పుడు అది ఏంటి అంటే మన ఏపీ తెలంగాణ రెండు కూడా రైతు ఆధారిత రాష్ట్రాలు. ఇప్పుడు చూడండి, ఇటువంటి పురుగులు ఉన్నాయి కదా, మీకు కనిపిస్తున్నాయి చూడండి. ఇది ప్రతి రైతుకి డ్యామేజ్ అంటే వాళ్ళకి ఎక్కువ నష్టం వచ్చేలా చేస్తాయి. ఎందుకంటే ఆకులను తినడం, కాయలను తినడం, ఈ విధంగా చేయడం వల్ల చాలా ఎక్కువ రైతులు ఇబ్బంది పడుతూ ఉంటారు, కరెక్టా? నెక్స్ట్ ఇప్పుడు ఈ పురుగులు 4 దశలు ఉంటాయి. అంటే మీకు ఆ గుడ్డు పెట్టే స్టేజ్ నుంచి లార్వా స్టేజ్ ఉంటుంది కదా, అప్పటి నుంచి మీకు ప్యూపా స్టేజ్ వరకు ఈ 4 దశల్లో మొదటి 3 దశల్లో కనిపెట్టడం కష్టం అనమాట. చాలా చిన్నదిగా ఉంటుంది, కంటికి కూడా కనిపించదు. బట్ 4వ దశ డ్యామేజ్ చేసి వదిలేస్తుంది అనమాట. సో అటువంటి వాటి కోసం ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది ఒక ట్రాప్ అనమాట, గ్లూ ట్రాప్. ఇది ఎల్లో కలర్లో కానీ బ్లూ కలర్లో కానీ వస్తుంది. ఎందుకు ఇది ఎల్లో కలర్లో బ్లూ కలర్లో వస్తుంది అంటే ఇవి రెండు నేచురల్ కలర్స్, ఎక్కువ ఆకర్షణ అంటే పురుగుల్ని ఎక్కువ ఆకర్షిస్తుంది అనమాట. కాబట్టి ఇది ఎల్లోనోను అంటే మీకు బ్లూ కలర్లోనూ ఇస్తారు ఇది ఈ ట్రాప్ అనేది. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఫార్మింగ్ ఎటువంటి ఫామ్ అయినా సరే ఆ కంపల్సరీ వాళ్ళు అగ్రికల్చర్ చేసే చోట ఇటువంటిది ఇప్పుడు పెడుతున్నారు అనమాట. లేటెస్ట్గా ఇది పెద్ద మొత్తంలో ఎక్కువ మందికి అవగాహన లేదు రైతులకి, కాబట్టి కొంతమందికి ఐడియా ఉన్న వాళ్ళు ఇవి పెట్టుకుంటున్నారు. నెక్స్ట్ ఈ ట్రాప్ పెడుతున్నాం చూడండి, ఇది దీనివల్ల పర్యావరణానికి ఎటువంటి హాని లేదు అన్నమాట, ఓకేనా? ఎకో ఫ్రెండ్లీనే. నెక్స్ట్ ఇది వాతావరణం అంటే మీకు మంచు కురిసినా వర్షం పడినా ఈ గ్లూ ఏమీ అవ్వదు. ఈ పేపర్స్ ఉన్నాయి కదా, ఈ రెండు వైపులా మీకు బటర్ పేపర్ వస్తుంది, అవి తీసేసి జస్ట్ మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. రెండు వైపులా గ్లూ అనేది ఉంటుంది, అంటే జిగురు పదార్థం రెండు వైపులా ఉంటుందన్నమాట. సో అక్కడ మనకి పంటకి హాని కలిగించే పురుగులు ఏవి వచ్చినా దాంట్లో స్టిక్ అయిపోతాయి. 1 కిలోమీటర్ రేడియస్ని ఇది కవర్ చేసుకోగలదు, ఆకర్షిస్తుంది కూడా అన్న. సో దీనివల్ల రైతులు ఎక్కువ లాభం పొందుతారు. ఇది ఇంతవరకు నేను చెప్తాను, మిగతా మొత్తం కూడా మీరు కొనేటప్పుడు ఆ కంపెనీ వాళ్ళు మీకు పెద్ద మొత్తంలో చెప్తారు. సో ఇది ఫ్రెండ్స్, ఇది కాన్సెప్ట్. ఇది మనకి ఎక్కడ చూసినా రైతులే, మొత్తం పంట పొలాలే, ఏపీ తెలంగాణ మొత్తం ఆల్మోస్ట్. సో చాలామంది విలేజ్లో ఏ బిజినెస్ చేయాలి, విలేజ్ బిజినెస్ చెప్పండి, విలేజ్ బిజినెస్ చెప్పండి అన్నది. ఎక్సలెంట్ బిజినెస్ ఇది, ఓకేనా? నెక్స్ట్ దీని రేట్ అనేది ఒక రేట్ అనేది ఉండదు, అంటే ఆ కొలత ప్రకారం. ఇప్పుడు పేపర్ ఉంది కదా, ఇప్పుడు ఆ పేపర్ కొలత అంటే లెంగ్త్ ఎంత ఉంది, విడ్త్ ఎంత ఉందో దాన్ని బట్టి రేట్ అనేది ఉంటుంది. మీరు అక్కడ ఒక మార్జిన్ మాట్లాడుకొని కంపెనీ మ్యానుఫ్యాక్చరరే అంటే ఇంకొకటి దీంట్లో ఒక ప్లస్ ఏమంటే నేను హైదరాబాద్ అడ్రస్ ఇవ్వబోతున్నా మీకు, ఓకేనా? హైదరాబాద్ తెలుగు వాళ్ళే అనమాట. మీరు డైరెక్ట్గా వెళ్ళొచ్చు, హైదరాబాద్లో చూసుకోవచ్చు, మీరు తెలుగులోనే పూర్తి ఎక్స్ప్లెనేషన్ అడగొచ్చు, తర్వాత మీరు దీంట్లో ముందడుగు వేయచ్చు అనమాట. కాబట్టి అన్నీ మీకు పాజిటివే ఈ బిజినెస్ సంబంధించి. నెక్స్ట్ పోటీ ఎక్కువ లేదు, పోటీ అనేది ఎక్కువ లేదు అంటున్నా, చాలా తక్కువ మొత్తంలో ఉంటుంది. మీరు కష్టపడగలిగితే రైతులకి ఈ విషయాన్ని, ఈ సబ్జెక్ట్ని వివరించి చెప్పగలిగితే మీరే సక్సెస్ అవుతారనమాట. ఎక్సలెంట్గా ఒక ట్యాబ్ ఒకటి పెట్టుకోండి చేతిలో, ఆ ట్యాబ్లో ఇటువంటి విషయాలు మొత్తం గ్యాదర్ చేసుకోండి. నెక్స్ట్ అక్కడ మీకు మ్యానుఫ్యాక్చరర్ ఏమైతే చెప్తున్నారో అవి కూడా వీడియో తీసుకోండి. చక్కగా రైతులకి మీరు ఒక ప్రజెంటేషన్ ఇవ్వండి, ఈ వీడియోలన్నీ చూపించండి, వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుంది, ఇది కొనుక్కుంటారనమాట. పర్సంటేజ్ మాట్లాడుకోండి, మీరు 30% మాట్లాడుకుంటారా, 40% మాట్లాడుకుంటారా, అది మ్యానుఫ్యాక్చరర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి. పెద్ద మొత్తంలో మేము కొంటాం, ప్రతి నెల కొంటాం, మేము ఇలా మార్కెటింగ్ చేసుకోబోతున్నాం అని చెప్పి మాట్లాడి మీరు తీసుకొని చెయ్యొచ్చు అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఒకటే మీకు ఇక్కడ హైదరాబాద్ అడ్రస్సే, నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను, బాగా గుర్తుపెట్టుకోండి. లింక్ కాదు, వెబ్సైట్, సారీ వెబ్సైట్ లింక్ ఇచ్చేసాను. ఆ వెబ్సైట్ క్లిక్ చేయగానే ఆ వెబ్సైట్లోకి వెళ్ళిపోండి. అక్కడ అబౌట్ అస్ అని ఉంటుంది. ఆ అబౌట్ అస్ మీద మీరు చేయి పెట్టగానే వీళ్ళ అడ్రస్ మరియు వీళ్ళ మొబైల్ నెంబర్, వీళ్ళ ఈమెయిల్ అడ్రస్ అన్నీ ఉంటుంది, A to Z అక్కడ ఉంటుందన్నమాట. ఓకేనా? మీకు క్లియర్గా మొబైల్ నెంబరే ఉంటుంది అక్కడ, వెబ్సైట్ అడ్రస్, వాళ్ళ కంపెనీ అడ్రస్ ఉంటుంది, నాచారం హైదరాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. అది మొత్తం కూడా A to Z నెంబర్తో సహా అక్కడ ఉంటుందన్నమాట. చక్కగా డిస్క్రిప్షన్లో ఆ వెబ్సైట్ ఒక లింక్ ఇచ్చాను, కింద స్క్రోల్ చేయండి. డిస్క్రిప్షన్ అంటే తెలియని వాళ్ళ కోసం ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఆ వీడియో దగ్గర టైటిల్ ఉంది కదా, పేరు, ఆ టైటిల్ మీద చేయి పెట్టగానే కింద డిస్క్రిప్షన్ కనిపిస్తుంది. దాన్ని స్క్రోల్ చేయండి, పైకి స్క్రోల్ చేస్తే అడుగు భాగంలో ఇచ్చి ఉంటాను. ఓకేనా? సో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైన బిజినెస్ అని చెప్పొచ్చు. నెలకి ఖచ్చితంగా మీరు కష్టపడగలిగితే, మార్కెటింగ్ చేయగలిగితే 1,00,000 రూపాయలు ఎక్కడికి పోదనమాట. మొత్తం రైతులే కదా, ఖచ్చితంగా వాళ్ళకి ఇది అవసరం అవుతుంది. నేను ఆల్రెడీ చెప్పాను, ఇది మీకు వాటర్లో ఇది చేసినా ఏం అవ్వదు, అంటే మీకు మంచు కురిసినా ఏం అవ్వదు అనమాట. ఇది గ్లూ అనేది పోదు. కాబట్టి మీకు నేను ఇది సజెస్ట్ చేస్తున్నాను, మీరు వెళ్ళండి. మీకు మీరు విలేజ్లో ఉంటే ఒకవేళ విలేజ్లో బెస్ట్ ఆపర్చునిటీ ఇది. ఎందుకంటే కొత్త కొత్త విలేజ్లో ఎక్కువ అవకాశాలు ఉండదు అనమాట. మొత్తం రైతులు అగ్రికల్చర్ బేస్ చేసుకొని మనం ఏ బిజినెస్ అయినా చేయాలి. అదే సిటీ అయితే 100 రకాల బిజినెస్ చేసుకోవచ్చు. సో విలేజ్లో ఉన్న వాళ్ళకి సిటీలో ఉన్నా కూడా ఈ టైంలో ఇది ఎక్సలెంట్ బిజినెస్ అనమాట చేస్తే. సో మీరు కూడా గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, మీ వల్ల అవుతుందంటేనే ముందడుగు వేయండి. నా మాట విని వెళ్ళమని నేను ఎప్పుడు చెప్పను అనమాట. ఓకేనా? లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.